హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ నిరుద్యోగులకు ఒక గొప్ప గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మొత్తం నూట పంతొమ్మిది బీసీ గురుకులాలకు సంబంధించి మూడు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది vacancies రిలీజ్ చేస్తూ ఆర్థిక శాఖ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి అఫీషియల్ న్యూస్ కూడా తెలంగాణ ఈటీవీ న్యూస్ ఛానల్లో రావడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి ఫేస్బుక్ పేజ్ ఉంది కదా తెలంగాణ ఈటీవీకి సంబంధించి, సో ఆ ఫేస్బుక్ పేజ్లో టూ అవర్స్ బ్యాక్ పెట్టారు. అలాగే ఇప్పుడు ఈటీవీ న్యూస్ ఛానల్లో కూడా స్క్రోలింగ్ వస్తుంది బ్రేకింగ్ న్యూస్ అని చెప్పేసి. సో మీరు చూడొచ్చు కావాలంటే డౌట్ ఉన్న వాళ్ళు. సో మొత్తం ఒక వెయ్యి డెబ్బై ఒక్క Tgt పోస్టులు, ఎనిమిది వందల ముప్పై మూడు జూనియర్ లెక్చరర్ పోస్టులు, ఎనిమిది వందల ముప్పై మూడు PGT పోస్టులు, నూట పంతొమ్మిది ప్రిన్సిపల్ పోస్టులు రిలీజ్ చేశారు. వాటితో పాటుగా బీసీ గురుకులాలకు సంబంధించి నూట పంతొమ్మిది గురుకులాల ఫిజికల్ డైరెక్టర్స్ పోస్టులను కూడా ఇవ్వడం జరిగింది. వాటితో పాటు నూట పంతొమ్మిది చొప్పున లైబ్రేరియన్ పోస్టులు, స్టాఫ్ నర్స్ పోస్టులు, క్రాఫ్ట్ పోస్టులు కూడా, క్రాఫ్ట్ మాస్టర్ ఉంటారు కదా, సో ఆ పోస్టులు కూడా రిలీజ్ చేశారు. ఇంకా వాటితో పాటు అవుట్సోర్సింగ్లో మొత్తం ఐదు వందల తొంభై ఐదు పోస్టులను కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో వీటికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ మీరు రేపొద్దున పేపర్లో చూడొచ్చు. ప్రస్తుతానికైతే టీవీ న్యూస్ ఛానల్స్లో వస్తుంది. సో మీరు చూడొచ్చు. ఈటీవీ తెలంగాణ ఫేస్బుక్ పేజ్లోకి వెళ్ళి కూడా ఇక్కడ ఇక్కడ ఒక వీడియో ప్లే ప్లే చేసుకుంటే మీరు ప్లే మీకు ప్లే అవుతుంది. నేను ఇది ప్లే చేస్తే కాపీరైట్ వస్తుందేమో అన్న ఉద్దేశంతో నేను ప్లే చేయట్లేదు. మీరు కావాలంటే ఈటీవీ తెలంగాణ అఫీషియల్ పేజ్లోకి వెళ్ళి చూసుకోవచ్చు. మొత్తం మూడు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది పోస్టులకు సంబంధించి ఆర్థిక శాఖ దీనికి సంబంధించినటువంటి నోటీస్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. సో వెంటనే దీనికి సంబంధించి ఫిబ్రవరిలో Notification రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. సో మనం అంతకుముందే చెప్పుకున్నట్లుగా బీసీ గురుకులాలకు సంబంధించి ఫిబ్రవరిలో నోటీస్ వచ్చే అవకాశం ఉంటుంది అని చెప్పేసి మనం మాట్లాడుకున్నాము. న్యూస్ పేపర్లో కూడా వచ్చింది. సో ఇక ముందు గ్రూప్ వన్, గ్రూప్ త్రీ కూడా వచ్చే అవకాశం ఉంది. సో అందరూ రెడీ అవ్వాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. సో మొత్తం నూట పంతొమ్మిది ప్రిన్సిపల్ పోస్టులు, ఎనిమిది వందల ముప్పై మూడు PGT, ఎనిమిది వందల ముప్పై మూడు జూనియర్ లెక్చరర్ పోస్టులు, ఒక వెయ్యి డెబ్బై ఒకటి Tgt పోస్టులను రిలీజ్ చేస్తూ ఆర్థిక శాఖ ఉత్తర్వులను జారీ చేయడం జరిగింది. వాటితో పాటుగా మొత్తం టోటల్గా లైబ్రేరియన్, స్టాఫ్ నర్స్, క్రాఫ్ట్ పోస్టులు మొత్తం నూట పంతొమ్మిది పోస్టులు ఉన్నాయి. అలాగే బీసీ గురుకులాల్లో ఫిజికల్ డైరెక్టర్ డైరెక్టర్ పోస్టులు నూట పంతొమ్మిది ఉన్నాయి. అలాగే పీఈటీ పోస్టులు నూట పంతొమ్మిది, అవుట్సోర్సింగ్ కింద ఐదు వందల తొంభై ఐదు పోస్టులను కూడా తీసుకోవడం జరుగుతుంది. సో ఇది రెండు వేల పంతొమ్మిది రెండు వేల విద్యా సంవత్సరానికి నుంచి నాలుగేళ్ల పోస్టుల భర్తీకి అనుమతినిస్తూ దీనికి సంబంధించినటువంటి ఉత్తర్వులు అనేది జారీ చేయడం జరిగింది. సో మీరు చూడొచ్చు, మీరు డైరెక్ట్గా ఈటీవీ తెలంగాణకు వెళ్ళి చూడొచ్చు ఫ్రెండ్స్. సో ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన BSK competitive Adda channel subscribe చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి friends. Thank you so much.